హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా ఓల్డ్ శారీస్, చినిగిపోయిన శారీస్ కానీ ఓల్డ్ శారీస్ కానీ మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టలేం కదండి. అలా కబోర్డ్స్లో బీరువాలో పెట్టుకునే దానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా మనము ఓల్డ్ శారీని వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక టేప్ అనేది తీసుకునేసి నేను మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలాగా నేను 5.5 ఇంచి అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇలాగా మనము 5.5 ఇంచెస్ అనేది మనము మార్కర్తో కానీ స్కెచ్ కానీ తీసుకునేసి ఈ విధంగా మనము మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనము చేసుకోవచ్చు. మనము వేస్ట్గా పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయండి. అదేవిధంగా రంగోలీ కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ శారీని మనం కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకునేసి ఒక కాటన్ క్లాత్ కూడా తీసుకున్నానండి. ఇలాగా కాటన్ క్లాత్ కానీ లేదా మనకు కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి కదండి, అది తీసుకునేసి నేను ఈ విధంగా టేప్తో అనేది మనం కొలత పెట్టుకోవాలండి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. నేను 15.5 అనేది తీసుకున్నానండి. 15.5 ఇంచి అనేది కొలత పెట్టుకునేసి పొడవు వెడల్పు అనేది మనము స్క్వేర్ షేప్లో ఇంత లెంత్ అనేది పెట్టుకునేసి నేను ఒక కాటన్ క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఓల్డ్ శారీ పీసెస్ అనేది మనము 5.5 ఇంచెస్ అనేది కట్ చేసుకున్నాం కదండి. ఆ కట్ చేసుకున్న క్లాత్ను మనకు ఈ కాటన్ క్లాత్ అనేది ఎంత లెంత్తో కట్ చేసుకున్నామో అంతే లెంత్తో కరెక్ట్గా ఈ ఓల్డ్ శారీని కూడా ఈ విధంగా ఈ పీసులను నేను కట్ చేసుకున్నాను. 4 పీసెస్గా డిఫరెంట్ కలర్లో నేను కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న 4 పీసెస్ను ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక పీస్ అనేది తీసుకునేసి ఈ 2 లేయర్స్గా మనము స్క్వేర్ షేప్లో కాటన్ క్లాత్ను కట్ చేసుకున్నాం కదండి. 1 లేయర్ తీసుకునేసి ఈ శారీ క్లాత్ అనేది మనం కట్ చేసుకున్న పీసులో ఒక పీస్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. మరొక పీస్ అనేది తీసుకునేసి దానికి పైనగా ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్ అనేది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ పెట్టుకునేసి దానిపైన హాఫ్ ఇంచు లెంత్తో పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా ఈ విధంగా మనము ఈ కాటన్ క్లాత్ పైన ఈ శారీ క్లాత్ను 4 పీసెస్ను డిఫరెంట్ కలర్స్లో మనము ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా యాంకర్ థ్రెడ్తో మనము మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకున్నామంటే అదొక డిజైనర్ లాగా ఉంటుంది. ఇలాగా 1 లేయర్ కాటన్ క్లాత్కు కుట్టిన తర్వాత మరొక లేయర్ అనేది ఉంటుంది కదండి. 2 లేయర్స్గా మనము స్క్వేర్ షేప్ కట్ చేసుకున్నాం కదండి. 1 లేయర్ మనము డిజైన్గా కుట్టాము, మరొక 1 లేయర్ తీసుకునేసి దానికి పైనగా పెట్టుకునేసి మళ్ళీ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి 3 సైడ్స్ కుట్టుకోవాలండి. అలా కుట్టిన తర్వాత క్లాత్ను మనము రివర్స్ చేసుకుంటే చూడండి ఇలాగ వస్తుంది. ఈ విధంగా ఒక డిజైనర్ లాగా వస్తుంది కదండి. ఇలాగా వచ్చిన తర్వాత శారీ చినిగిపోయిన క్లాత్ను అంతా కూడా మనం కట్ చేసి పక్కకు తీసేసి మరి బాగుండే క్లాత్ను మనము ఎంత లెంత్ అనేది స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని కుట్టామో అంత లెంత్గా మనము శారీని మర్చుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ కవర్లో నీట్గా పెట్టేసుకోవాలండి. నీట్గా పెట్టుకునేసి మనం చేత్తో నీట్గా సర్దేసిన తర్వాత ఈ విధంగా 3 సైడ్స్ జాయింట్ చేసాం కదండి. 1 సైడ్ అనేది ఓపెన్ ఉంది. ఈ ఓపెన్ ఉండే చోటు మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఈ ఓపెన్ అంతా కూడా మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ క్లాత్ను లోపలికి మడిచి కుట్టే అవసరం లేదు, ఎందుకంటే మనము ఇక్కడ డిజైనర్ లాగా యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనం జాయింట్ చేసుకున్నాం కదండి. కాబట్టి ఇక్కడ కూడా మనము జాయింట్ చేసేసినామంటే అక్కడ మనకు ఒక డిజైనర్ లాగా వస్తుంది. ఈ డిజైనర్ డోర్ మ్యాట్ అనేది డోర్ మ్యాట్గా కానీ లేదా మనము టేబుల్ మ్యాట్గా కానీ యూజ్ చేసుకోవచ్చండి. మనము కొద్దిగా పల్చగా పెట్టుకున్నామనుకోండి, ఈ శారీ క్లాత్ను లోపల పెట్టిన శారీ క్లాత్ పల్చగా పెట్టుకుంటే మనకు టేబుల్ మ్యాట్గా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనము అంటే శారీ అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే మనము దీన్ని డోర్ మ్యాట్గా యూజ్ చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ను మనము వేస్ట్గా పెట్టేదానికన్నా చినిగిపోయిన వాటిని ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. చూపిస్తున్నాను చూడండి తిప్పి. ఇలాగా మనకు డబుల్ కలర్ లాగా వచ్చింది కదండి. ఇలాగ పైన డిజైన్ లాగా వస్తుంది. తర్వాత మనం కాటన్ క్లాత్ తీసుకునింది కింది వైపున మరొకటి డార్క్ కలర్లో వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.